देश उम्मीद से है। देश उम्मीद से है, करो पोषणम, करो पोषणम, पोषणम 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 पोषणम। देश उम्मीद से है, करो पोषणम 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 पोषणम। देश उम्मीद से है, करो पोषणम। देश उम्मीद से है। देश उम्मीद से है, करो पोषणम, करो पोषणम, पोषणम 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 पोषणम। देश उम्मीद से है।
అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం. అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో ఇష్టం, చాలా చాలా ఇష్టం, మా పిల్లలందరికీ ఇష్టం.
వచ్చిన గర్భవతులు మరియు బాలింతలు, పిల్లల తల్లులు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనము ఆ, పోషణ మాసం గురించి జరుపుకుంటున్నాం. పోషణ మాసం ఈ నెల పోషణ మాసం అనేది ఉంటుంది. ఈ నెల మొత్తం ఆ ప్రోగ్రాం మనం ఇక్కడ చేసుకుంటున్నాం. అందుకే మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. ఏంటంటే ప్రతి ఒక్క గర్భవతి ప్రతిరోజు గుడ్డు, మరి ఆ, అంటే విటమిన్ రోజు రెండు ఏవైనా పండ్లు, పాలు, ఆ, మధ్యాహ్నం రెండు పూటల నిద్ర, బాలామృతం బాలామృతము అంటే ప్రతిలో ఇప్పుడు పాలు. అమ్మ, ప్రతి ఒక్క గర్భవతి మరియు బాలింత ఆకుకూరలు ఖచ్చితంగా తినాలి. ఆకుకూరలలో విటమిన్లు చాలా ఎక్కువ ఉంటాయి. కంటికి కూడా చాలా మంచిది. పాలకూర అవన్నీ చాలా.
మేలు చాలా మంచిది.
కూరగాయలు, బెండకాయ తినాలి.
కూరగాయలు, తీపి పదార్థాలు, బెండకాయ, బీరకాయ, దొండకాయ అలాంటివి తినాలి. బెల్లం కూడా, పల్లి పట్టీలు కూడా బాగుంటాయి కదమ్మా, తెలుసు కదా. మీరు ఎక్కువ కొనుకొచ్చుకునే బదులు పల్లి బెల్లం పల్లీలు తెచ్చుకొని రోజు కొన్ని మనం తిన్నా కూడా ఉదయాన్నే మనకు ఐరన్ బాగా వస్తుందమ్మా పల్లి పట్టీల ద్వారా.
పాలల్లో బెల్లం వేసుకొని తాగాలి, బ్లడ్ వస్తుంది.
పాలల్లో బెల్లం ఉంటుంది మనకు. మనం మునగాకైతే చాలా మంచిదమ్మా. ఏది దేనికన్నా బాగా మునగాకులో ప్రతి కర్రీలో మనం పౌడర్ చేసుకొని ఒక చెంచా వేసుకున్నా మనకు చాలా ఐరన్, మనకు రక్తం చాలా వస్తుందమ్మా దానివల్ల, మునగాకు వల్ల.
ప్రతి పప్పులో కర్రీ వండుకునేటప్పుడు
కరివేపాకు, బచ్చల కూర అవన్నీ ఏదో కరివేపాకును కూడా తింటాం, కూరలో వేసుకుంటాం కానీ తీసి పడేస్తాం. పడేయద్దు, పడేయకుండా మనం తినాలి తప్పకుండా. వాటిని మనం తినాలమ్మా, ఖచ్చితంగా తినాలి, సరేనా?
ప్రతి ఆకుకూరలో ఒక్కొక్క విటమిన్ ఉంటుంది. ప్రతి ఆకుకూర తినాల, ప్రతి ఒక్క కూరగాయ తినాల. తీగలు కాసేటి సోరకాయ, బీరకాయ, దొండకాయ ఇవన్నీ కూరగాయలు కూడా తినాలి. మంచిగా బలం వస్తుంది. బాలింతలకు పాలు మంచిగా పడతాయి. గర్భవతులకు ఐరన్ బ్లడ్ వస్తుంది. డైలీ గుడ్డు తినాలా, మంచిగా బలం, కాల్షియం ఉంటుంది గుడ్డులో.
ఏ పండు తింటే ఏమవుతుందని మన అత్తమామలు మనకు అంటుంటారు, కానీ ఏం కాదమ్మా, కంపల్సరీ తినాలా, సరేనా?
ఏ సీజన్లో ఏ పండ్లు వస్తాయో ఆ పండ్లు ఖచ్చితంగా తినాలి.
ఏ సీజన్లో ఏ పండు కంపల్సరీ తినాలి, ఒక్కటన్నా ఏం ఏం కాదమ్మా, భయపట్టద్దు.
సీజన్లో కాసే ప్రతి ఒక్క పండు తినాల.
ఇగో రాగి పిండి అయితే చాలా మంచిదమ్మా. రాగి పిండి తెలుసు కదా, రాహులు మనం సినిమాలలో కూడా ఇది రాగి పిండి తెలుసా?
రాగుల పిండి రోజు బెల్లం వేసుకొని రాగి జావ
ఇది రాగి పిండి మనం రోజు పొద్దున్నే పరి మనము ముఖం కడుక్కున్న తర్వాత వేడి నీళ్ళల్లో కలుపుకొని కలుపుకొని తాగాలమ్మ. తాగితే మనకు బలం చాలా మంచిది, పుష్టికంగా.
బెల్లం
రాగి అమ్మలమ్మ ఇది ఏదో పనికిరాదు ఏదో అనుకుంటారమ్మా.
బెల్లం వేసుకొని.
దీంట్లో ఎన్నో విలువైన పోషక పోషక విలువలు ఉన్నాయి చాలా ఇలా బాలామృతంలో. కానీ చక్కగా మీరు పెడితే ప్రతిదీ వాళ్ళు చక్కగా తింటారు పిల్లలు. కానీ అలా ఏముంది అన్నట్టు సెరిలాకు, హార్లిక్స్, బూస్ట్ అవన్నీ తింటారు. అవన్నిటికి బదులు ఇవి పెట్టి చూడండి, మీకు ఎంత పిల్లలు ఎంత ఆనందంగా ఆడుతూ పాడుతూ తింటారో మీకే అర్థమవుతుందమ్మా. చాలా మంచిది. ప్రతి ఒక్కరు ప్రతి పిల్లకు పెట్టాలని కోరుకుంటున్నాను.